Hello friends, welcome back to our channel. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఈ సంవత్సరంలో మీరు కోరుకుంటున్నటువంటి జాబ్లో మీరు స్థిరపడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపు 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఉగాది సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ ఆఫర్స్ అనేది ఒక్క రోజు మాత్రమే ఉంటాయి. చాలామంది అభ్యర్థులు ఆఫర్ అయిపోయిన తర్వాత ఎక్స్టెండ్ చేయమని చెప్పేసి అడుగుతున్నారు. సో వీటిని ఎక్స్టెండ్ చేయడం అయితే కుదరదు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ 300 రూపీస్ ఉండే టెస్ట్ సిరీస్ ఇది ఇప్పుడు 199కి అందిస్తున్నాం. ఎకానమీ టెస్ట్ సిరీస్ కూడా 250 రూపీస్ ఉండే టెస్ట్ సిరీస్ ఇప్పుడు 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్టులు ఇది 150 రూపీస్ ఉండేది ఇప్పుడు 99కి అందిస్తున్నాం. దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది అండ్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా వస్తుంది. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ అనేది 69 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో 2023కి సంబంధించినటువంటి 12 months కరెంట్ అఫైర్ PDF మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఇప్పుడు జస్ట్ 29 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా భారతదేశ చరిత్ర అంటే మనకి ఇండియన్ హిస్టరీ కంప్లీట్ కోర్స్ అనేటువంటిది 99 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ TSPSC జనరల్ స్టడీస్ అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి, అది మనకు డిఏఓ కావచ్చు, ఎస్డబ్ల్యూ వంటి ఎగ్జామ్స్ యూజ్ అయ్యేటువంటి ఫుల్ కోర్స్ అనేది ఇప్పుడు 299 రూపీస్కి అందిస్తున్నాం. ఈ రోజు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి అగ్రికల్చర్ ఆఫీసర్ ఫలితాలు విడుదల అని చెప్పేసి మనం TSPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. So Telangana agriculture and cooperation విభాగంలో ఉన్నటువంటి మనకు 148 వ్యవసాయ అధికార పోస్టులకు సంబంధించి TSPSC అయితే ఫలితాలను రిలీజ్ చేసింది. సో వీటికి సంబంధించి 1:2 జాబితాను అయితే రిలీజ్ చేసింది. వాటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది సో ఈ నెల 18, 19 తేదీలో ఉంటుందని చెప్పేసి దాంట్లో మెన్షన్ చేశారు. సో ఇక్కడ మనకు 1:5 వచ్చేసి దివ్యాంగ అభ్యర్థులకు సంబంధించిన అభ్యర్థులు అయితే ఎంపిక చేయడం జరిగింది. సో మిగతా అభ్యర్థులు వచ్చేసి 1:2 రేషియోలో అయితే ఎంపిక చేశారు. సో వీరికి సంబంధించి ఎవరైనా అభ్యర్థులు ఉన్నట్లయితే ఈ నెల 18, 19 తేదీలో వీరికి మనకు TSPSC కార్యాలయంలో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో TSPSC నోటిఫికేషన్లు కావచ్చు, TSPSC ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీరు ఏ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నారని కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ టెట్కు సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. టెట్కు 1,66,000 అప్లికేషన్లు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ ఈరోజు చాలా న్యూస్ పేపర్లో వచ్చింది. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే టెట్కి 1,66,475 దరఖాస్తులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సోమవారం ఒక్కటే రోజున 17,111 దరఖాస్తులు వచ్చినాయంట. ఏప్రిల్ 10 వరకు ఆన్లైన్లో స్వీకరణ, మే 20 నుంచి జూన్ 3 వరకు వీటికి సంబంధించిన పరీక్షలు అయితే మనకు సిబిటి విధానంలో కండక్ట్ చేయబోతున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ 2024కు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతుంది. సో సోమవారం సాయంత్రం వరకు 1,66,475 దరఖాస్తులు వచ్చినట్లు టెట్ 2024 కన్వీనర్ అయినటువంటి రాధారెడ్డి గారు ఒక ప్రకటనలో తెలిపారంటే ఇక్కడ చూడవచ్చు.
గత మార్చి నెల 27 నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్న సంగతి తెలిసిందే. సో ఇప్పటి వరకు పేపర్ 1కి వచ్చేసి 63,000 వరకు దరఖాస్తులు వచ్చాయంట. పేపర్ 2కి వచ్చేసి 1,02,000 దరఖాస్తులు వచ్చినట్టు ఇక్కడైతే చూడవచ్చు. సో మనకు అత్యధికంగా పేపర్ 2కి వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఈ టెట్ పరీక్ష మనకు మే 20 నుంచి జూన్ 3 వరకు కంప్యూటర్ బేస్డ్ పద్ధతిలో నిర్వహించనున్నట్లు కూడా ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. సో ఇంకా ఎవరైనా టెట్కి అప్లై చేయకుండా ఉన్నట్లయితే ఈ రోజు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. రేపటి వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. సో లాస్ట్ మినిట్లో మీకు సైట్ ఓపెన్ కాకపోవచ్చు. ఈరోజు ఆ ప్రాసెస్ ఏదైనా ఉంటే కంప్లీట్ చేసుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే అటకెక్కినటువంటి యూనివర్సిటీ రిక్రూట్మెంట్ బోర్డు అని చెప్పేసి ఇక్కడ మనం వెలుగులో ఒక అప్డేట్ జరగవచ్చు. 2 ఏళ్ల కింద బోర్డు నియామకం. సో క్లారిటీ కోసం రాష్ట్రపతికి అప్పటి గవర్నర్ లేఖ, ఆ తర్వాత దాని ఊసెత్తని గత బీఆర్ఎస్ సర్కార్. సో కాంగ్రెస్ ప్రభుత్వంపై అభ్యర్థులు, స్టూడెంట్లు ఆశలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సర్కార్ యూనివర్సిటీలో ఏండ్లుగా ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీకి తీసుకొచ్చినటువంటి యూనివర్సిటీ కామన్ రిక్రూట్మెంట్ బోర్డు అటకెక్కింది. సో 2 ఏళ్ల కింద బోర్డును ఏర్పాటు చేసిన అప్పటి బీఆర్ఎస్ సర్కార్ గవర్నర్ పేరు చెప్పి తర్వాత దాన్ని వదిలేసింది. సో తాజాగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో మళ్లీ వర్సిటీల్లో రిక్రూట్మెంట్పై అభ్యర్థుల్లో ఆశలు మొదలయ్యాయి. సో రాష్ట్రంలో ఉన్నటువంటి 15 వర్సిటీల్లో టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ పోస్టుల భర్తీకి కామన్ రిక్రూట్మెంట్ బోర్డును ఏర్పాటు చేయాలని 2022 ఏప్రిల్లో అప్పటి సర్కార్ నిర్ణయించింది. సో దీనికి అనుగుణంగా జూన్లో యూనివర్సిటీ కామన్ రిక్రూట్మెంట్ బోర్డును ఏర్పాటు చేసింది. దీని ద్వారా మెడికల్ కావచ్చు, వెటర్నరీ యూనివర్సిటీలు మినహా మిగిలిన అన్ని వర్సిటీలు ఖాళీలను నింపుతామని ప్రకటించింది. ఈ సందర్భంగా నలుగురితో కూడినటువంటి కమిటీని కూడా నియమించిందట. బోర్డు చైర్మన్గా మనకు హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ పెట్టగా, కళాశాల విద్యాశాఖ కమిషనర్ మెంబర్ కన్వీనర్గా, అదేవిధంగా education secretary and finance department secretary మెంబర్లుగా ఉంటారని అప్పట్లో సర్కార్ జీవో 16 కూడా రిలీజ్ చేసింది. అయితే ఉస్మానియా, కాకతీయ, జేఎన్టీయూ, తెలంగాణ, పాలమూరు, ఇంకా శాతవాహన, మహాత్మా గాంధీ, అంబేద్కర్, పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ ఇట్లా అన్ని యూనివర్సిటీలకు సంబంధించి నియామకాలు చేపడతామని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం అయితే పేర్కొందనమాట. అంటే ఓవరాల్గా ఇక్కడ మనం చూసినట్లయితే దీనిలో చాలా ఖాళీలు అయితే ఉన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. అంటే ఏండ్లుగా చాలా పోస్టులు ఖాళీ అంటే కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా అన్ని వర్సిటీలో మనకు టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు కలిపితే 4500 వరకు అయితే పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే మనకు అప్పట్లో ఈ కామన్ బోర్డు ద్వారా 3500 పోస్టులు భర్తీ చేస్తామని కేసీఆర్ ప్రభుత్వం అయితే అప్పట్లో ప్రకటించింది. సో వీటిని ఇప్పటి వరకు కూడా వీటి యొక్క భర్తీ ప్రక్రియ అనేది ముందుకు పడట్లేదని చెప్పేసి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. దీనిలో మనకు టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ రెండు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. మరి ప్రభుత్వం దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే. సో ఇక్కడ మనం చూసినట్లయితే కేంద్రంలో జూనియర్ ఇంజనీర్ కొలువులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనకు 968 పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే మనకు ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయితే రిలీజ్ చేసింది. సో వీటికి సంబంధించి సివిల్, మెకానికల్, అదేవిధంగా ఎలక్ట్రికల్ విభాగాల్లో కొలువు అయితే ఉంటుంది. అంటే దానికి సంబంధించి జాబ్ ఉంటుంది. సో డిప్లొమా అర్హతతో కూడా వీటికైతే దరఖాస్తు చేసుకోవచ్చు అంట. సో రాత పరీక్షలో ప్రతిభ ఆధారంగా ఎంపిక ప్రక్రియ ఉంటుంది. స్టార్టింగ్ శాలరీ మీకు 35,000 వరకు అయితే ఉంటుంది. ఎవరైతే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉంటారో ఒకసారి దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవన్నీ మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అండ్ పేపర్ 1 అండ్ పేపర్ 2 యొక్క మార్క్స్ ఎలా విధంగా ఉంటాయి, మెరిట్ ప్రాతిపదికన ఏ విధంగా ఎంపిక చేస్తారన్నటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈరోజు మనకు సాక్షి న్యూస్ పేపర్లో ఇచ్చారు. ఒకసారి మీరు సాక్షి న్యూస్ పేపర్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే దీనిలో ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే ఇండియన్ సొసైటీకి సంబంధించినట్టు ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు కాకతీయుల కాలం నాటి మతంకు సంబంధించినటువంటి బిడ్ బ్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. సో వీటిని దాంతోపాటు మీకు ఈనాడులో కూడా ఈనాడులో మనకి ఏదైతే ప్రతిభ న్యూస్ పేపర్లో ప్రతిభ పార్ట్లో కూడా మంచి ప్రాక్టీస్ బిట్స్ అయితే వస్తాయి. ఒకసారి వాటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. అండ్ నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో కూడా మీకు నిపుణ పేపర్ వస్తుంది. వాటిని మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని డైలీ ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి ఒకే దగ్గర అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చైనాలో అత్యంత వేగవంతమైనటువంటి ఇంటర్నెట్ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో చైనాలో టెక్నాలజీ రంగంలో చైనా టెక్నాలజీ రంగంలో దూసుకుపోతుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలోనే చైనా ఫాస్టెస్ట్ ఇంటర్నెట్ కలిగినటువంటి దేశంగా నిలిచింది. సో ప్రస్తుతం అమెరికాలో ఉన్నటువంటి అత్యంత వేగవంతమైనటువంటి నెట్ కంటే ఇది 10 రెట్లు ఎక్కువ వేగం కలిగి ఉంటుందంట. సో చైనా మార్నింగ్ పోస్ట్ తెలిపినటువంటి వివరాల ప్రకారం కనుక చూసినట్లయితే ఈ నెట్వర్క్లో ఇది 1.2 TBPS వేగంతో ఇంటర్నెట్ అందిస్తుందంట. సో ఇది 1200 మనకు GBPS స్పీడ్కు సమానం అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇప్పటివరకు ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైనటువంటి ఇంటర్నెట్ అమెరికాలోనే ఉంది. దాని స్పీడ్ కనుక చూస్తే మనకు 400 GBPS ఉండేదంట. అంటే GBPS అంటే మనకు గిగాబైట్ ఫర్ సెకండ్ అని మీనింగ్ వస్తుంది. అయితే ఇక్కడ 5G నెట్లో ఇది ఇప్పటివరకు అత్యంత వేగం. దాన్ని చైనా చాలా ఎక్కువ వేగంతో అధిగమించిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే ఇప్పుడు ప్రపంచంలో అత్యధికంగా వేగమైనటువంటి ఇంటర్నెట్ ఏ దేశంలో ఉంది అని మనం క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. నేరుగా అడుగుతారు ఇటువంటి క్వశ్చన్స్ ఇంపార్టెంట్. ప్రీవియస్లో ఈ రకమైన క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో విజయవంతంగా నింగిలోకి TSAT-1A ఉపగ్రహం అంటే ఇక్కడ చూడవచ్చు. So Tata advanced system limited. So TSAT అంటే ఇక్కడ మనకి గుర్తుంచుకోవాల్సింది అంటే టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్, దీన్నే TASL అని చెప్పేసి అంటున్నారు. సో దేశీయ పరిజ్ఞానంతో రూపొందించినటువంటి TSAT-1A ఉపగ్రహం విజయవంతంగా పంపారంట. సో అమెరికాలో ఉన్నటువంటి కెనడీ స్పేస్ స్టేషన్ నుంచి మనకు స్పేస్ ఎక్స్కి చెందినటువంటి ఫాల్కాన్ 9 రాకెట్ ద్వారా దీన్ని నిర్దేశిత కక్షలకు ప్రవేశపెట్టారు. So Tata advanced system limited మనకు శాటిలాజికల్ సంస్థ సంయుక్తంగా ఈ సబ్ మీటర్ ఆప్టికల్ ఉపగ్రహాన్ని కర్ణాటకలో ఉన్నటువంటి ఈ వెమగల్ ఫెసిలిటీలో రూపొందించారు. అంటే దీని యొక్క రూపకల్పన అనేది మన దగ్గర జరిగింది కర్ణాటకలో. కాకపోతే దీన్ని నిన్న మనకు కెనడీ స్పేస్ స్టేషన్ నుంచి అయితే ప్రయోగించడం జరిగింది అనమాట. అది ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఈ ఉపగ్రహం తక్కువ లెటెన్సీతో అధిక రెజల్యూషన్ ఆప్టికల్ చిత్రాలను అందిస్తారంట. సో ఈ విజయం పట్ల మనకు TASL CEO ఈ సుకరణ్ సింగ్ ఆనందం వ్యక్తం చేశారు. ఇది అంతరిక్ష రంగంలో మనకు ఏదైతే TSLV వేసినటువంటి మొదటి అడుగు అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో భారత ప్రభుత్వం అందించినటువంటి సహకారానికి మరవలేదని చెప్పేసి ఆయన ఇక్కడ పేర్కొన్నట్లు చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. టీ షర్ట్ ఎవరిది అని చెప్పేసి అడగవచ్చు, లేకుంటే దీని యొక్క అబ్రివేషన్ అడగవచ్చు, గుర్తుంచుకోండి.
సో ఇదే మరొక న్యూస్ పేపర్ కూడా వచ్చింది, అంతరిక్షంలోకి టాటా ఉపగ్రహం అంటూ జరగవచ్చు. సో భారత్లో అసెంబుల్ చేసినట్టు పరీక్షించినటువంటి సబ్మీటర్ ఆప్టికల్ ఉపగ్రహాన్ని విజయవంతంగా అంతరిక్షంలోకి పంపినట్టు టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్ సోమవారం ప్రకటించిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి ఇది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే నగాల్ సంచలన విజయం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో భారత్ అగ్రశ్రేణి టెన్నిస్ సింగిల్స్ ఆటగాడు సుమిత్ నగాల్ చరిత్ర సృష్టించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఏటీపీ మాస్టర్స్ టోర్నీ ప్రధాన డ్రా సింగిల్స్లో ఓ మ్యాచ్ గెలిచినటువంటి మొట్టమొదటి భారత ప్లేయర్గా నిలవడం జరిగిందన్నమాట. ఇది ఇంపార్టెంట్ ఇది. సో అంటే ఒక ఏటీపీ మాస్టర్స్ టోర్నీలో ఒక మ్యాచ్ గెలవడం అనేది ఇప్పటివరకు భారత తరఫున ఎవరు గెలవలేదు. సో ఇతను ఫస్ట్ వ్యక్తి అంటది. సో సోమవారం ఇక్కడ విషయం అయితే మనకు మాంటే కార్లో మాస్టర్స్ టోర్నీలో ప్రపంచ 38వ ర్యాంకర్ అయినటువంటి ఆర్నాల్డీకి నగల్ షాక్ ఇచ్చినట్టుగా చూడవచ్చు. సో ఏటీపీ మాస్టర్ టోర్నీలో ప్రధాన డ్రాలో ఇదే అతనికి తొలి విజయం అన్నట. అతనికి కాదు, సో భారతదేశం తరపు నుంచి కూడా సో దాంట్లో గెలవడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఒక్కొక్కసారి ఎట్లా అడుగుతారంటే సో ఈ నగాల్ అనేటువంటి వ్యక్తి ఏ క్రీడకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి కూడా అంటాడు. సో టెన్నిస్కి సంబంధించి, టెన్నిస్ సింగిల్స్ ఆడతాడు, టెన్నిస్కి సంబంధించినటువంటి క్రీడాకారునిగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే జీవ వైవిధ్య ప్రణాళిక అమలుకు ఒప్పందం అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో రాష్ట్ర స్థాయిలో వనరుల సమీకరణతో జీవ వైవిధ్య కార్యాచరణ ప్రణాళిక అమలులో తెలంగాణ తొలి రాష్ట్రంగా నిలిచిందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అంటే వనరులను సమీకరణతో జీవ వైవిధ్య కార్యాచరణ ప్రణాళిక అమలు చేయడంలో తెలంగాణ ఫస్ట్ స్టేట్ అంట. సో ఈ కార్యక్రమాలు అమలు చేసేలా సోమవారం ఇక్కడ మనకు ఒక ఒప్పందం జరిగినట్టు ఇక్కడ చూడవచ్చు. అటవీ శాఖ ముఖ్య కార్యదర్శి వాణి ప్రసాద్ ఆధ్వర్యంలో మనకు United National Development Programme UNDP important అంటే మనకు నేషనల్ ఏవైతే ఉంటాయో అంతర్జాతీయ సంస్థలతోటి మన తెలంగాణ ప్రభుత్వం చేసుకుంటున్న ఒప్పందాలపైన బిట్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో తెలంగాణ బయోడైవర్సిటీ బోర్డులో ఒప్పందంపై సంతకాలు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ కున్మింగ్ మాంట్రియల్ అంతర్జాతీయ బయోడైవర్సిటీ ప్రణాళికకు అనుగుణంగా కార్యాచరణ సిద్ధం చేసినట్టు అటవీ శాఖ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు మాంట్రియల్ ప్రోటోకాల్ అనేది ఏ సంవత్సరంలో చేశారు, దాంతోపాటు మనకు క్యోటో ప్రోటోకాల్ అనేది చూస్తాం. ఈ రెండు ఏ సంవత్సరంలో చేశారనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం ప్రీవియస్లో వాటికి సంబంధించి చాలా బిట్స్ అయితే చూసాం. ఇక నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ సేమ్ ఇచ్చారు, నగాల్ నయా చరిత్ర అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇది మళ్ళీ సేమ్ మనకు రిపీట్ అయినటువంటిదే. సో ఇక్కడ మనం చూసినట్లయితే విజయాల్లో ముంబై ప్రపంచ రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఐపీఎల్లో మనకు అత్యంత విజయవంతమైనటువంటి జట్టులో ఒకటిగా ఉన్నటువంటి ముంబై ఇండియన్ సో పొట్టి క్రికెట్ ఐపీఎల్లో మనకు ప్రపంచ రికార్డు అయితే నెలకొల్పింది. సో ఆదివారం వాంఖేడే వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో గెలవడంతో సో T20 ఫార్మాట్లో ఇది దానికి 150 విజయం అనమాట. తద్వారా మనకు 20 ఓవర్ల క్రికెట్లో ఈ ఘనత సాధించినటువంటి తొలి జట్టుగా, అంటే 150 మ్యాచ్లు గెలిచినటువంటి తొలి జట్టుగా మనకు ఈ ముంబై ప్రపంచ రికార్డు సృష్టించిందని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తీవ్ర మతిమరుపును పసిగట్టడానికి అంతర్జాతీయ పరిశోధన అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో తీవ్ర మతిమరుపును ఖచ్చితత్వంతో గుర్తించడానికి అంతర్జాతీయ పరిశోధక బృందం నడుం బిగించింది. సో వారిలో మనకి ఇక్కడ చూసినట్లయితే భారత సంతతి న్యూరాలజిస్ట్ అశ్విని కేశవన్ కూడా ఉన్నాడంట. సో ఇది గుర్తుంచుకోవాలి మనకు, మన తరపున అంటే మన భారతదేశ తరపున కూడా ఉన్నటువంటి వ్యక్తి పేరు గుర్తుంచుకోండి. సో బ్రిటిష్ ప్రభుత్వం ఈ బృందానికి భారీ గ్రాంట్ని కూడా ఇచ్చిందట. ప్రస్తుతం అల్జిమర్ వ్యాధి వల్ల కలిగేటువంటి తీవ్ర మతిమరుపును గుర్తించడానికి మెదడు స్కాన్లు కావచ్చు, జ్ఞాపక శక్తి పరీక్షలపై ఆధారపడుతున్నాయి. ఇవి అంత సామర్థ్యమైనవి కావని చెప్పి చెప్తున్నారు. సో లేకుంటే PET scan ఖచ్చితత్వమైనటువంటి ఫలితాలను ఇస్తుంది, కానీ అది ఖరీదైనటువంటి ప్రక్రియ. సో రోగుల్లో 2% మందికి అందుబాటులో ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే మనకి అల్జిమర్ వ్యాధి వల్ల మతిమరుపు వస్తుంది, ఇది గుర్తుంచుకోండి. మనకు జనరల్ సైన్స్ పరంగా అడగవచ్చు. సో అల్జిమర్ వ్యాధి వల్ల ఈ క్రింది ఏ పరిణామం వస్తుంది హ్యూమన్ బాడీలో అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మతిమరుపు అనేది వస్తుంది. ఇది ప్రీవియస్లో బిట్ కూడా అండి, గుర్తుంచుకోండి. సో ఇది ఈ అల్జిమర్ వ్యాధిని ముందే గుర్తించగలిగితే తీవ్ర మతిమరుపును నివారించవచ్చంట. సో ఇక్కడ చూసినట్లయితే మనకు p-tau217 అనేటువంటి బయోమార్కర్ ద్వారా అల్జిమర్ను ముందుగానే పసిగట్టవచ్చు అనే అంశంపై లండన్ విశ్వవిద్యాలయ కళాశాలకు చెందినటువంటి మనకు మన భారత సంతతికి సంబంధించినటువంటి ఈ ఎవరు అశ్విని కేశవన్ నాయకత్వం బృందం పరిశోధన జరుపుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మతిమరుపును త్వరగా అంటే అల్జిమర్ వ్యాధిని త్వరగా గుర్తిస్తే దీన్ని తగ్గించవచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే 2023-24లో 13,100 కోట్ల యూపీఐ లావాదేవీలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో విలువ 119.89 కోట్లు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దేశంలో మనకు యూపీఐ లావాదేవీలు సంఖ్యాపరంగా విలువ పరంగా దూసుకుపోతున్నాయి. సో 2023-24లో లావాదేవీల సంఖ్య తొలిసారిగా మనకు ఈ 10,000 కోట్ల లావాదేవీల మైలురాయిని అధిగమించిందంట ఫస్ట్ టైం. సో 13,100 కోట్లకు చేరింది. సో వీటి విలువ చూస్తే మనకు క్యాష్లో కనుక విలువ చూస్తే 199.89 లక్షల కోట్లకు చేరింది. ఇది 2022-23లో 139.1 లక్షల కోట్లుగా విలువైనటువంటి 8,400 కోట్ల లావాదేవీలను నమోదయ్యాయి. సో ఏడాది క్రితంతో పోలిస్తే మనకు 23-24 సంఖ్యాపరంగా చూస్తే 57% అంట, విలువ పరంగా చూస్తే 44% వృద్ధి చెందిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇవి గుర్తుంచుకొని శాతాలు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. దాంతోపాటు ఇక్కడ మీకు ఈనాడు ప్రతిభకు సంబంధించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీలైతే ఒకసారి మీరు ఈనాడు ప్రతిభను కూడా డౌన్లోడ్ చేసుకుని చూడండి. దీనిలో మనకు పారిశ్రామిక విప్లవానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ కావచ్చు, అండ్ అదేవిధంగా ఇక్కడ మనకు ఎకానమీకి సంబంధించి ప్రణాళికలపైన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. సారీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన దానిపైన ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో వీటిని కూడా ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూడండి. సో మనం ఛానల్ ద్వారా ఉగాదికి సంబంధించి కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. సో వాటికి సంబంధించి మీకు ఈ రోజు మాత్రమే ఉంటుంది. తర్వాత రేపటి నుంచి యాజ్ యూజువల్గా మళ్ళీ ప్రైజెస్ అనేటువంటి పెరుగుతాయి కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా ఈ రోజు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. గ్రూప్ 2 అనేటువంటిది చాలా తక్కువ ప్రైస్లో చాలా మంచి కంటెంట్ తోటి ప్రతి ప్రశ్నకు ఎక్స్ప్లెనేషన్తో కూడినటువంటి పీడిఎఫ్ ఎక్స్ప్లెనేషన్తో కూడినటువంటి టెస్టులు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఇస్తున్నాం. సో నేను వీటికి సంబంధించి కొన్ని వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. దానికి సంబంధించి ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేయలేదు. నెక్స్ట్ టెస్ట్ నుంచి వెళ్ళి నేను ఇంపార్టెంట్ ఏవైతే చాప్టర్స్ ఉంటాయో ముఖ్యంగా లైక్ ఎకానమీ కావచ్చు and Telangana movement and polity history లాంటి వాటిపైన మీకు వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాను. చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు వీడియో ఎక్స్ప్లెనేషన్ చేయండి సార్ కొన్నిటికని చెప్పేసి. సో ఇదే సిరీస్లో ఈ 199 సిరీస్లోనే కొన్ని వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు దాంట్లో అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇంత తక్కువ ప్రైస్ ఇప్పుడు ఉంది కనుక తీసుకునే ప్రయత్నం చేయండి. ఎకానమీ టెస్ట్ సిరీస్ ఆల్రెడీ మీకు వీడియో ఎక్స్ప్లెనేషన్ తోటి ఉంది, చాలా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉంది. ఇప్పటికే దాదాపుగా 500+ మెంబర్స్ దీని అయితే బై చేయడం జరిగింది. ఇంకా చాలామంది తీసుకుంటున్నారు. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్లో 99 రూపీస్. సో ఒక టెస్ట్ మీకు 10 రూపీసే పడుతుంది. చాలా మంచి క్వశ్చన్స్, 150 క్వశ్చన్స్తో కూడినటువంటి టెస్ట్ సిరీస్ని అయితే ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్కి అయితే అందిస్తున్నాం. మీరు ఒకసారి చూడండి, అక్కడ శాంపిల్ టెస్ట్ ఉంటుంది, నచ్చితే తీసుకోండి. అండ్ ఫుల్ కోర్స్ కూడా 69 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ అదేవిధంగా 12 నెలల కరెంట్ అఫైర్స్ 29 అండ్ ఇండియన్ హిస్టరీ వచ్చేసి 99 రూపీస్కు. ఇవి చాలా మంచి ఫ్యాకల్టీ తోటి క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. ఒకసారి మీరు అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంది చూడండి. అండ్ జనరల్ స్టడీస్ అనేటువంటి 299కి అయితే ఉంది. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ మనకు ఈరోజు నైట్ 12 o'clock వరకు ఆఫర్స్ అయితే వర్తిస్తాయి. రేపు అయితే దీన్ని ఎక్స్టెండ్ చేయడం కుదరదు కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.